అందరికీ స్వాగతం అండి ఛానల్లోకి. నా పేరు సుజాత. విశ్వామిత్రుడు దశరథుని దగ్గరికి వచ్చి ఎలా విన్నపం చేశాడంటే, రాజా, నీవు గొప్ప వంశ సంజాతుడు, నీవు వశిష్ఠ మహర్షి వామదేవుల వంటి పురోహితులను కలిగిన వాడు. అందుకే నీ వచనాలు ఎంత ఇంపుగా ఉన్నాయి. నీవు సత్యసంధుడు, ఇచ్చిన మాట వెనక్కి తీసుకునుట మీ వంశంలో లేదు. నీవు నిలుపుకుందువని నేను భావిస్తున్నాను. నేను ఒక ఫలసిద్ధి కోసం ఒక యజ్ఞం చేయుచున్నాను. ఇద్దరు రాక్షసులు వచ్చి యజ్ఞానికి ఆటంకం కలుగు చేయుచున్నారు. వారిద్దరూ కామరూపులు, వీర్యవంతులు, అస్త్రవిద్యలో ఆరితేరిన వారు, మారీచ సుబాహులు వారు. యజ్ఞ సమాప్తి స- కాబోయే సమయాన మాంసము, రుధిరం అంటే రక్తము తీసుకొచ్చి యజ్ఞ వేదిక మీద వేస్తున్నారు. నా శ్రమ అంతా కూడా వృధా అవుతుంది. యజ్ఞ దీక్షలో ఉన్న నేను వారికి శాపం ఇవ్వకూడదు. నేను నా యజ్ఞ పరిరక్షణార్థం నిన్ను అడిగి నీ పెద్ద కుమారుడైన రాముణ్ణి నా వెంట తీసుకుపోవాలని నీ వద్దకు వచ్చినాను. రాముడు మహాశూరుడు. నేను నా తపస్బలంతో, నా తపశ్శక్తితో వాళ్ళని కనిపెట్టుకొని ఉంటాను. రాముడు అతని దివ్య తేజస్సుతో వాళ్ళని హతమారుస్తాడు. నా నీ కుమారుని ఎదుట మారీచ సుబాహులు నిలువలేరు. రామునికి అనేక విద్యలు ఉపదేశిస్తాను. ముల్లోకాలలో వాని యొక్క కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయి. రాజా, నీకు ఏ సందేహము వద్దు. నీవు రాముని పుత్రవాత్సల్యంతో చూడకు. రాముడు పరాక్రమమున్న మహత్కార్యాన్ని నేను ఎరుగుదును. ఈ వశిష్ఠునికి బాగా తెలుసు కూడా. ఇంకా ఈ తాపసులైన ముని పుంగవులందరికీ కూడా, ఋషి పుంగవులందరికీ కూడా తెలుసు. యజ్ఞం తాలూకా జరిగిన తర్వాత పది రాత్రులు మాత్రమే, యజ్ఞం జరిగే పది రాత్రులు మాత్రమే పిల్లవాడిని నా దగ్గర ఉంచుకొని తర్వాత నీ దగ్గరికి పంపేస్తాను. పసిపిల్లవాడని నువ్వు ఎలాంటి దిగులు పడద్దు, నీకు శుభం కలుగుతుందని చెప్పి ఊరుకున్నాడు విశ్వామిత్రుడు దశరథుని వద్దకు వచ్చి.